మిత్రులారా, welcome to TSR current affairs. మీరు చూస్తున్నారు TSR current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మరి ఈరోజు ఆధునిక కవులు రచనా విశేషాలను మరి ఇక్కడ నుండి ఒక ఆర్డర్ క్రమంలో, క్షమించాలి, ఒక ఆర్డర్ క్రమంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రీస్తు శకం 1875 సంవత్సరం నుండి నేటి వరకు ఆధునిక యుగం అంటారు. అంటే 1875 నుండి నేటి వరకు మొత్తం కాలాన్ని ఆధునిక యుగం అని చెప్పడం జరుగుతుంది. ఆధునిక శబ్దం అధునా అనే పదం నుండి ఏర్పడింది. అధునా అనగా ఇప్పుడు, ప్రస్తుతం అని అర్థం. ఇక నవ్యయుగ ప్రవర్తక త్రయము అని ఎవరిని అంటారు అంటే పరవస్తు చిన్నయ్య సూరి, ఈయన కాలం 1809 1862. మరి అదేవిధంగా కొక్కొండ వెంకటరత్నం పంతులు, ఈయన కాలం 1842 1915. కందుకూరి వీరేశలింగం పంతులు 1848 1919. ఈ ముగ్గురిని మరి నవ్య యుగ ప్రవర్తక త్రయము అని అంటారు అని గుర్తుపెట్టుకోండి. ఇంకా దీనికి మనం చిన్నయ్య వెంకటలింగంలను నవ్య యుగ ప్రవర్తక త్రయం అంటారని అట కోడు భాషలో గుర్తుపెట్టుకోండి. చిన్నయ్య వెంకటలింగంలను మరి నవ్యయుగ ప్రవర్తక త్రయం అంటారని గుర్తుపెట్టుకోండి. చిన్నయ్య అంటే పరవస్తు చిన్నయ్యసూరి, వెంకట అంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు, చివరిలో లింగం అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆ విధంగా చిన్నయ్య వెంకటలింగంలను నవ్యయుగ ప్రవర్తక త్రయం అంటారని మనం గుర్తుపెట్టుకుందాం. మరి ఈ నవ్యయుగ ప్రవర్తక త్రయంలో మొట్టమొదటి వారైనటువంటి పరవస్తు చిన్నయసూరి గురించి మనం మరి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరవస్తు చిన్నయసూరి గారి కాలం 1809 1862. పరవస్తు చిన్నయసూరి రచనలు పద్యాంధ్ర వ్యాకరణం, ఆంధ్ర శబ్దానుశాసనం, శబ్ద లక్షణ సంగ్రహం, బాల వ్యాకరణం, మరి నీతి చంద్రిక, ఆంధ్ర ధాతుమాల, అక్షర గుచ్చము, విభక్తి బోధిని, సూత్రాంధ్ర వ్యాకరణం. ఈ బాల వ్యాకరణం రచించిన సంవత్సరం 1858. నీతి చంద్రిక 1853. ఆంధ్ర ధాతుమాల, అక్షరగుచ్చము, విభక్తి బోధిని, సూత్రాంధ్ర వ్యాకరణము. చూడండి, బాల వ్యాకరణం మాత్రమే మనకు గుర్తుంటుంది పరవస్తు చిన్నయసూరి రచనల్లో. బాల వ్యాకరణం, పద్యాంధ్ర వ్యాకరణం, మరి సూత్రాంధ్ర వ్యాకరణం, ఈ మూడు వ్యాకరణాలు కూడా పరవస్తు చిన్నయసూరి గారే రచించారని మనం గుర్తుపెట్టుకోవాలి. తెలుగు వ్యాకరణం సిపి బ్రౌన్ గారు 1840లో రచించారు. తెలుగు వ్యాకరణం రచించింది సిపి బ్రౌన్. పద్యాంధ్ర వ్యాకరణం, సూత్రాంధ్ర వ్యాకరణం, బాల వ్యాకరణం రాసింది మరి పరవస్తు చిన్నయసూరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నీతి సంగ్రహమును కూడా రాశారు చిన్నయసూరి. చిన్నయసూరి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి సుప్రీంకోర్టులో న్యాయశాస్త్ర కోవిదునిగా పనిచేశారు. చిన్నయసూరి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి సుప్రీంకోర్టులో న్యాయశాస్త్ర కోవిదునిగా పనిచేసింది ఎవరు అంటే పరవస్తు చిన్నయసూరి గారు. మరి తొలి తెలుగు సాహితీ పత్రిక సుజనరంజని, ఇది చిన్నయసూరి గారి పత్రికగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక సూరి అనేది మరి ఈయన బిరుదు. ఈ సూరి అనే బిరుదుని ఇచ్చిన వారు ఆర్బత్నాట్ దొర. ఈ సూరి అనే బిరుదుకు లేదా సూరికి అర్థం ఏమిటి అంటే పండితుడు. మరి సూరి 100 పద్యాల సంకలన గ్రంథం ఏమిటి అంటే నీతి సంగ్రహము. పరవస్తు చిన్నయసూరి రచించినటువంటి 100 పద్యాల సంకలనం నీతి సంగ్రహము. పంచతంత్రం గుప్తుల కాలంలో రచించబడింది. పంచతంత్రంలో పంచభాగాలు కలవు. పంచతంత్రం ఆధారంగా చిన్నయసూరి మిత్రలాభం, మిత్రభేదం అను రెండు భాగాలను నీతి చంద్రిక పేరుతో రచించారు. పంచతంత్రాన్ని విష్ణు శర్మ రాశారు. ఈ పంచతంత్రం విష్ణు శర్మ గుప్తుల కాలంలో రచించబడింది. పంచతంత్రంలో 5 భాగాలు గలవు, పంచభాగాలు గలవు. పంచతంత్రం ఆధారంగా చిన్నయసూరి మిత్రలాభం, మిత్రభేదం అను రెండు భాగాలను నీతి చంద్రిక పేరుతో రచించారు. కొంగ ఎండ్రి నీతి చంద్రికలోని మిత్రభేదంలోనిది. కొంగ ఎండ్రి నీతి చంద్రికలోని మిత్రభేదంలోనిది. చిన్నయసూరి సకల దోషాలకు మూలం లోభము అని చెప్పారు. జీవితాన్ని క్షణభంగురంతో పోల్చిన వారు చిన్నయసూరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సకల దోషాలకు మూలము లోభము అని చెప్పింది ఎవరు అంటే పరవస్తు చిన్నయసూరి. అదేవిధంగా జీవితాన్ని క్షణభంగురంతో పోల్చిన వారు ఎవరు అని అంటే పరవస్తు చిన్నయసూరిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మరొక ఈ నవ్య కవిత్రత్రయంలో మరి మరొక లైన్ నవ్యయుగ ప్రవర్తక త్రయంలో మరో ముఖ్యులు కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. ఈయన 1842వ సంవత్సరంలో మరి జన్మించారు. 1915వ సంవత్సరంలో మరణించారు. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు 1842వ సంవత్సరంలో మార్చి 14, 1842వ సంవత్సరంలో మరి ఈయన జన్మించారు అని గుర్తుపెట్టుకోవాలి. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు మార్చి 14న 1842వ సంవత్సరంలో లేదా 19వ శతాబ్దం ఉత్తరార్ధం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి 19వ శతాబ్దం ఉత్తరార్ధంలో కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు మరి గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు మన గుంటూరు జిల్లాలో వినుకొండలో, గుంటూరు జిల్లా వినుకొండ అనగానే మరొక ప్రముఖ కవి, ఆంధ్రులు విర్రవేగవలసిన కవి గుర్రం జాషువా గారి మరి ఊరు కూడా మనం వినుకొండగానే మనం గుర్తుపెట్టుకుంటాం. మరి అదేవిధంగా కొక్కొండ వెంకటరత్నం పంతులు గారి బిరుదులు ఆంధ్ర జాన్సన్, మహామహోపాధ్యాయ మరియు ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అని కూడా ఈయన బిరుదు ఉంది. Andhra Johnson, prince of Wales, మహామహోపాధ్యాయ అని. ఈ మహా ఉపాధ్యాయ అనే బిరుదును పొందిన ఆధునిక ఆంధ్రులలో మహామహోపాధ్యాయ బిరుదు పొందిన రెండవ వ్యక్తి ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు ఉపాధ్యాయుడిగా, మరి ఒక పత్రికా సంపాదకుడుగా, నాటక రచయితగా మనం ఆయన్ని గుర్తించాలి. అంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు ప్రముఖ కవి, నాటక రచయిత, పత్రిక సంపాదకులు, సంగీతజ్ఞులు మరియు ఉపాధ్యాయులు. అందుకే మహామహోపాధ్యాయ బిరుదు వచ్చింది ఈయన ఉపాధ్యాయులు అని గుర్తుపెట్టుకోవాలి. అలా ఈ విధంగా కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు హిందూ శ్రేయోభివర్ధని సభను కూడా స్థాపించారు. హిందూ శ్రేయాభివర్ధని సభను స్థాపించింది ఎవరు అంటే మరి ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారే. మరి దానితో పాటు కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు స్థాపించిన పత్రికలు ఆంధ్ర భాషా సంజీవని పత్రికను 1871వ సంవత్సరంలో స్థాపించి 20 సంవత్సరాలు నడిపారు. అంతేకాదు, ఈ ఆంధ్ర భాషా సంజీవని అనే పత్రికను మద్రాసులో స్థాపించి 1871లో 20 సంవత్సరాలు నడపటమే కాదు, చెన్నైలో ఆంధ్ర పత్రికను నడిపినటువంటి మొట్టమొదటి తెలుగు వ్యక్తిగా ఇతను గుర్తించబడ్డాడు. ఆంధ్ర వ్యక్తిగా చెన్నైలో ఒక ఆంధ్ర పత్రికను నడిపినటువంటి ఆంధ్ర వ్యక్తిగా ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు గుర్తింపబడ్డారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక అదేవిధంగా హాస్యవర్ధిని అనే పత్రికను ఈయన మరి నడిపారు. కొక్కొండ వెంకటరత్నం పంతులు గారి రచనలు విగ్రహతంత్రం అనేది ఒక కథా కావ్యం, కొక్కొండ పంతులు గారిది మహాశ్వేత నవల, ప్రిన్స్ ఆఫ్ వేల్స్ హిందుస్థాన దర్శనము. ఇది మరి ఇవి మన కొక్కొండ వెంకటరత్నం పంతులు గారి రచనలు. కొక్కొండ విగ్రహతంత్రం చిన్నయసూరి నీతి చంద్రికకు పూరణ గ్రంథంగా గుర్తుపెట్టుకోవాలి. మన కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు రచించినటువంటి ఈ విగ్రహతంత్రం అనే కథాకావ్యం పరవస్తు చిన్నయసూరి రచించినటువంటి ఈ మిత్రలాభం మిత్రభేదం అనేటటువంటి నీతి చంద్రికకు పూరణ గ్రంథంగా మరి చెప్తారు. కొక్కొండ మహాశ్వేత నవలను కొందరు తొలి తెలుగు నవలగా భావిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక హాస్యవర్ధిని అనే పత్రికను స్థాపించింది కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు. ఇక్కడే మనం కన్ఫ్యూజ్ కాకుండా హాస్య సంజీవని పత్రికను స్థాపించింది అంటే కందుకూరి వీరేశలింగం గారు. హాస్యవర్ధిని పత్రిక కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు, హాస్య సంజీవని పత్రిక కందుకూరి వీరేశలింగం పంతులు గారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక శ్రవ్య కావ్యాలను 5 రూపకాలను కూడా మరి ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు రచించారు. అజామిలోపాఖ్యానం అనే యక్షగానాన్ని రచించారు. విజయ వ్యాయోగం, ధనంజయ విజయ వ్యాయోగం, ఆంధ్ర ప్రసన్న రాఘవం అనేటటువంటి మరి కొన్ని రచనలు చేశారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా మరి మహామహోపాధ్యాయ ఆంధ్ర జాన్సన్ మరి ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అనే బిరుదులు పొందినటువంటి ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు కేవలం గ్రాంధిక భాషావాదిగా మనం గుర్తుపెట్టుకోవాలి. గ్రాంధిక భాష తప్ప మరే ఇతర భాషలు మాట్లాడని మరి ఎవరు అంటే మనం ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారిని చెప్పాలి. ఈ కొక్కొండ వెంకటరత్నం పంతులు గారు హిందూ శ్రేయోభివర్ధిని సభను స్థాపించారు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం వీరిని తెలుసుకుందాం. మరొక వీడియోలో ప్రత్యేకంగా మరి కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన వారికి మరి ధన్యవాదాలు.